Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తా ఉన్నాం. మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఒకటో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది: నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నా. భక్తుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, నేను నీ వాక్యములను అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదముల్ని తొలగించుకొనుచున్నానని చెప్తాను. దీని మూలార్థంలో నుంచి కనుక మనం దీన్ని ధ్యానం చేస్తే కనుక అక్కడ ఏమని ఉంటుందంటే కనుక, ఎప్పుడైతే నేను వాక్యాన్ని వినడము, స్వీకరించడము, ప్రేమించడము, దానికి విధేయత చూపించడం మొదలుపెట్టానో ఆ క్షణము నుంచి దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు నేను తొలగించుకొనుచున్నానని అర్థం వస్తుంది. యాక్చువల్గా నీ వాక్యములను అనుసరించినట్లు నేను నా పాదాలని దుష్ట మార్గంలో నుంచి తొలగించుకుంటున్నాను కాదు. యాక్చువల్గా దాని అర్థం, దాని మూలార్థం నుంచి మనం ధ్యానం చేస్తే ఏమని ఉంటుందంటే, the moment I start hear your word, నీ వాక్యం వింటున్న క్షణం నుంచి, దాన్ని రిసీవ్ చేసుకుంటున్నటువంటి, స్వీకరిస్తున్నటువంటి క్షణం నుంచి, దాన్ని ప్రేమిస్తున్నటువంటి క్షణం నుంచి, దానికి విధేయత చూపిస్తున్నటువంటి క్షణం నుంచి నాలో ఒక క్రియ జరుగుతూ ఉంది. ఏంటి ఆ క్రియ అంటే గనక, నేను తెలియకుండానే దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదాలను నేను తొలగించుకొనుచున్నానని భక్తుడు చెప్తా ఉన్నాడు. Word of God will keep you from every evil. ప్రతి విధమైన దుష్ట మార్గములో నుంచి మనల్ని తప్పించేది ఏంటంటే గనక, మనల్ని ప్రత్యేకపరిచేది ఏంటంటే గనక, మనల్ని పక్కకి తీసుకొచ్చేది ఏంటంటే గనక వాక్యము. వాక్యం వినడం, స్వీకరించడం, ప్రేమించడం, విధేయత చూపించడం. నాలుగు స్టెప్స్ భక్తుడు చేశాడంట. He hear the word of God, he receive the word of God, he love the word of God and he obeyed to the word of God. దేవుని వాక్యానికి ఎప్పుడైతే ఆ నాలుగు విషయాలు అతను చేశాడో, వాక్యం తన దగ్గరికి వచ్చినప్పుడు దుష్ట మార్గంలో నుంచి తన పాదాలు తొలగించుకోవడం మొదలుపెట్టాడు. ఈ ఈ he was learned to how to keep his feet from the evil. దుష్ట మార్గంలో నుంచి తన పాదాలను ఎలాగ ప్రత్యేకపరచుకోవాలి, ఆ మార్గంలోకి వెళ్ళిపోకుండా తన అడుగుల్ని ఎలాగ ప్రత్యేకపరచుకోవాలి, తన యొక్క నడకలు ఎలా ప్రత్యేకపరచుకోవాలి, తన మార్గాలు ఎలా ప్రత్యేకపరచుకోవాలో తనకు అర్థమవడం మొదలుపెట్టింది. ఈ రోజు నేను చెప్తున్నాను, వాక్యం మనం సరిగ్గా వినకే, వాక్యాన్ని మనం సరిగ్గా స్వీకరించకపోవడమే, వాక్యాన్ని మనం సరిగ్గా ప్రేమించకపోవడమే, వాక్యానికి మనం సరిగ్గా విధేయత చూపించకపోవడమే దుష్ట మార్గాల్లో మనం పడిపోయేలాగా మనల్ని గురి చేస్తూ ఉంది. దుష్ట మార్గాల్లో మనం పడిపోకుండా ఉండాలంటే కనుక we need to We need to hear the word of God and receive the word of God and love the word of God and obey. దేవుని వాక్యం మనం ఏం చేయాలంటే ఈ నాలుగు విషయాన్ని మనం చెయ్యాలి. ఈరోజు కేవలం వాక్యం అంటే ఏదో ఒక గంట ప్రసంగం, అరగంట ప్రసంగం చెప్తున్నారు, చ- చ- చర్చికి వెళ్తున్నాము, చెప్తున్నారు, వింటున్నాము, వచ్చేస్తున్నాం కాదు. You need to hear properly. సరిగ్గా వినాలి నువ్వు, సరిగ్గా వినాలి నువ్వు. ఒక మంచి ఆ, విషయాన్ని ఎవరైనా ప్రకటన చేస్తున్నప్పుడు మనం ఎలా వింటామండి? మనం చాలా స్పష్టంగా మనకు వినబడేలాగా అందరిని నిశ్శబ్దం చేసి మనం ఏం చెప్తున్నారో చాలా జాగ్రత్తగా మనం వింటాం. వాక్యం అలా వినాలి. When you obey, when you hear the word of God diligently అని వాక్యంలో ఉంటుంది. నువ్వు శ్రద్ధగా వినిన ఎడల అని ఉంటుంది వాక్యం. శ్రద్ధగా వినాలి మన వాక్యాన్ని. తర్వాత రిసీవ్ చేసుకోవాలి. వినడంతో అయిపోలేదు. వాక్యం వినేసాను, చాలా బాగుంది వాక్యం, మంచి వాక్యం చెప్పారు ఈరోజు అంటే కాదు. వాక్యం చదివాను, భలే ఉంది వాక్యం, ఆ స్టోరీ బాగుంది, లేకపోతే ఈ విషయం బాగుంది అనడానికి కాదు వాక్యం. You receive it, you have to receive it. దాన్ని నువ్వు స్వీకరించాలి. తర్వాత you have to love it and you have to obey it. దానికి నువ్వు ఆ ప్రేమని, విధేయతని చూ ప్రేమ అంటే అర్థం ఏంటంటే నీ యొక్క ఏకీభావన, నీ యొక్క ఏకీభావన. ప్రేమ లేకుండా, సమ్మతి లేకుండా ఇద్దరు కలిసి వెళ్ళలేరని, కలిసి నివసించలేరని వాక్యం చెప్తుంది. వాక్యంతో కూడా నువ్వు ప్రయాణం చేయాలంటే కనుక word of God need your love. నీ వాక్ వాక్యానికి నీ ప్రేమ అవసరం, నీ సమ్మతి అవసరం, తర్వాత నీ విధేయత అవసరం. ఎప్పుడైతే ఈ నాలుగు నువ్వు చేస్తావో దుష్ట మార్గాల్లో నుంచి నీ అడుగులు ఆటోమేటిక్గా నువ్వు తొలగించుకోవడం మొదలు పెడతావు. బలవంతంగా మానక్కర్లేదు, నువ్వు బలవంతంగా మానక్కర్లేదు. ఎవరో చూస్తుంటేనే మానక్కర్లేదు. ఎవరు లేకపోతే చేసేయడం, ఎవరైనా చూస్తే అప్పుడు వాళ్ళ కొరకు వారిని బట్టి నువ్వు బలవంతంగా మా మానేసి ఆ, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం లేదు. When the word of God is working in you, నీ లోపల వాక్యం పని చేస్తూ ఉన్నప్పుడు నిన్ను ఆటోమేటిక్గా సెన్సిటివ్ చేస్తుంది. అంటే అర్థం ఏంటంటే తెలియకుండానే స్పందిస్తావు. నువ్వు. ఎలా స్పందిస్తావు? వ్యతిరేకంగా స్పందిస్తావు. ఎందుకు స్పందిస్తావు? లోపల వాక్యం పనిచేస్తుంది కాబట్టి. వాక్యం పని చేయాలంటే వాక్యాన్ని వినాలి, రిసీవ్ చేసుకోవాలి, తర్వాత ప్రేమించాలి, విధేయత చూపించాలి. దేవుడు అలాంటి కృపతో మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. May the Lord bless you.